రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఇలా చేయండి. ఇలా చేస్తే చాలండి, గంటలోనే మీ సుడి తిరుగుతుంది. అలానే కాకుండా మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే తులసి మొక్క దగ్గర ఈ విధంగా చేసుకోవటం వల్ల అద్భుతం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి కూడా అండి డబ్బు అనేది ఆకర్షిస్తుంది. రేపు శుక్రవారం రోజు ఏంటంటే కనుక చాలా పవిత్రమైన రోజు. మనకేంటంటే వినాయక చవితి అంటే నవరాత్రుల్లో వస్తుంది కదండి. కాబట్టి ఏంటంటే మీరు మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఈ విధంగా చేసుకోండి. ఆదాయం పెరుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. రూపాయి లేని దగ్గర మనకు రెండు రూపాయలు కనిపించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంత మంచి ఫలితాన్ని అయితే మీరు పొందుతారు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి డబ్బు లేదని చాలా బాధపడిపోతూ ఉంటారు. ధనం ఏదైనా సరేనండి ఏదో ఒక రూపంలో మా దగ్గరికి రావాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, మాకు సకల శుభాలు చేకూరాలి, ధన సంపద అంటే బాగా పెరగాలి, రోజు రోజుకు మాకు అభివృద్ధి ఉండాలి, అస్సలు కూడా అభివృద్ధి లేదు మాకు ఎప్పుడు కూడా అండి డబ్బు సమస్య తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉంటుందండి, అసలు కూడా మా చేతిలో డబ్బు నిలవదు, ఉన్నా కానీ అదేంటంటే నీళ్ళలాగా ఖర్చు అయిపోతుందని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. మనం పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదు, చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా మీరు చూస్తారు. ముఖ్యంగా శుక్రవారం కాబట్టి మీరు ఏంటంటే కనుకనండి ఇంట్లో ఉదయం లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత తులసి మొక్క దగ్గర పూజ చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఎందుకంటే తులసి మొక్క కూడా ఏంటంటే కనుక లక్ష్మీ రూపంగా భావిస్తారు. ఏ ఇంట్లో అయితే తులసి మొక్క గుబురుగా పెరుగుతుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉందని అర్థం అనమాట. అంటే ఆ ఇంట్లో ఇష్టపడుతుంది, ఆ తల్లి ఆ ఇంటిని వదలదనమాట. అందుకే తులసి మొక్క ఏంటంటే గుబూరుగా పెరుగుతూ ఉంటుంది. అలానే మనం పెడితే తులసి మొక్క కొన్ని కొన్నిసార్లు ఏంటంటేనండి నిద్రిస్తూ ఉంటుంది. అంటే చెట్టు మరణిస్తూ ఉంటుంది కదా, దాన్ని మనం నిద్రించటం అన అనాలండి, మరణించింది అనకూడదు. అలా ఎందుకు జరుగుతుందంటే కనుక మీపై దైవానుగ్రహం లేదు, అలానే కాకుండా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావట్లేదు, అలానే వచ్చినా అక్కడ ఉండటానికి ఇష్టపడట్లేదు అనమాట. అందుకే తులసి మొక్క పెట్టే కొద్దీ ఏంటంటే కనుక ఎండిపోవటం కానీ మరణించటం కానీ ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇంట్లో ఒకవేళ ఇలా జరుగుతుందంటే కనుక ఇంట్లో అంటే పొగ వేయటం, అంటే ధూపం వేసుకోవటం, అలానే కాకుండా ఇంటిని శుద్ధి చేసుకోవటం, ఆ తర్వాత మనం మళ్ళీ తిదివార నక్షత్రం చూసుకొని తులసి మొక్కని తెచ్చి ఇంట్లో పెట్టుకోవటం ఇలాంటివి చేసుకోవాలండి. ఇలాంటి ద్వారా కూడా ఏంటంటే కనుక తులసి అంటే మళ్ళీ మరణించకుండా చక్కగా ఏంటంటే కనుక గుబురుగా పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక తిదివార నక్షత్రం కూడా అండి చూసుకుని తులసి మొక్కని తెచ్చుకోవాలన్నమాట. ఇక ఈ విధంగా ఏంటంటే కనుక తులసి కోట దగ్గర ప్రతి శుక్రవారం కూడా అండి మనం నార్మల్గా ప్రతిదినం కూడా దీపం పెట్టొచ్చు. కుదరకపోతే మనం శుక్రవారం ఖచ్చితంగా అండి దీపం పెట్టడం, అగరబత్తులు వెలిగించడం, ముఖ్యంగా తులసి కోటకి ఏంటంటే కనుక ఈ విధంగా నీటిని సమర్పించాలి. మనకి ఇది శాస్త్రాల్లోనే చెప్పబడుతుందండి. తులసి మొక్క దగ్గర ఏంటంటే కనుక మనము ముఖ్యంగా శుక్రవారం తిథి రోజున రాగి చెంబులో నిండుగా నీళ్లను కాకుండా కొంచెం వెల్తిగా నీళ్లను తీసుకోవాలి. నిండుగా అంత తీసుకోకూడదు, కొంచెం తక్కువగా నీళ్లను రాగి చెంబులో తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక అందులో కొంచెం అంతా అంటే చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, ఆ తర్వాత ఏంటంటే కనుక ఒక ఐదు గులాబీ రెక్కలు ఉంటాయి కదండి, వాటిని ఆ నీటిలో కలపండి. కుంకుమ, పసుపు, నీళ్లు, ఈ గులాబీ రెక్కలు ఉంటాయి కదా, వాటిని ఐదింటిని వేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ నీళ్లను తులసి కోటకు సమర్పించండి. ఇలా సమర్పించిన తర్వాత మీరేంటంటే కనుక చక్కగా అండి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసేసి తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మంచి ఫలితాలను అయితే చూస్తారు. అద్భుతమైన ఫలితాలు అయితే రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ విధంగా చేయండి, చేసేసి ఫలితం పొందండి. శుక్రవారం మాత్రమే ఈ విధంగా చేయండి. మిగతా రోజుల్లో నార్మల్గా నీటిని సమర్పించినా సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ విధంగా చేసేసుకుని దీపం పెట్టుకొని ఇదంతా కూడా చేసుకుంటాం కదా. చేసేసుకున్న తర్వాత మనమండి ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకుంటే తులసి మొక్క దగ్గర ఏంటంటే చెట్టు మొదట్లో మనం కుంకుమ పసుపు చల్లుతూ ఉంటాం. అంత ఎక్కువగా చల్లకూడదండి. ఎందుకంటే ఇప్పుడు ఉండే కుంకుమ పసుపు కెమికల్ కదండి. కాబట్టి ఏంటంటే కనుక చెట్టు నిద్రించే అవకాశం ఉంటుందన్నమాట. మొక్క అనేది ఎండిపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఏంటంటే కనుక ఇలా కుంకుమని చల్లకండి. చిటికెడు చిటికెడైతే ఏం కాదు, కానీ మరీ మనం ఏం చేస్తాం, ఎక్కువ ఎక్కువగా చల్లేస్తూ ఉంటాం. అలా చేయటం వల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది. మన ఇంట్లో తులసమ్మ అసలు నివసించదనమాట. కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆ తర్వాత మనం చెప్పాం కదా డబ్బు కష్టాలు, విపరీతంగా ధన కష్టాలు, అంటే ధనం లేక నరకం చూస్తామండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనకు రూపాయి కూడా పుట్టదండి, రూపాయి కూడా మా దగ్గర ఉండదండి, అసలు రూపాయి కూడా అసలు మాకు ఎవరు ఇవ్వరండి అన్నట్టుగా బాధపడిపోతాం కొన్ని కొన్నిసార్లు. అందరికీ ఇది జరుగుతుందండి, వాళ్ళకే జరుగుతుంది, వీళ్ళకే జరుగుతుందని చెప్పట్లేదు, అందరికీ జరుగుతుంది. చాలామంది కూడా ఇలాంటి ప్రాబ్లమ్ని ఏంటంటే కనుక ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు అలా జరగకుండా మీకు మంచి ఫలితం అంటే వచ్చేలాగా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి ఈ పరిహారం కూడా చేసేసుకోండి, సరిపోతుంది. మీరు ఇక్కడ ఏం చేయండి అంటే కనుక శుక్రవారం కదా, మంచి తిథివార నక్షత్రం, అలానే కాకుండా ఇలా వినాయక చవితి నవరాత్రులు అంటే గణేష్ నవరాత్రుల్లో మనకు శుక్రవారం వచ్చింది కాబట్టి చాలా విశేషం కదండి. కాబట్టి మీరేంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఈ విధంగా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు ఏం చేయండి అంటే రాగి నాణ్యం ఉంటుంది కదా, అది దొరికితే తీసుకోండి. రాగి నాణ్యం దొరుకుతుందా అండి అంటే కనుక ఎక్కడైనా దొరుకుతుందండి. పూజా స్టోర్స్లో, మనకు బంగారం వెండి అమ్మే షాపుల్లో కూడా దొరుకుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా బండ్ల పైన కూడా దొరుకుతూ ఉంటుంది, అమ్ముతూ ఉంటారు కదండి రాగికి సంబంధించినవన్నీ కూడా, అంటే ఇలా రింగ్స్ అలాంటివి అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ కూడా రాగి నాణ్యాలు ఉంటాయి. రాగి నాణ్యం ఎందుకు తీసుకోవాలండి అంటే కనుక రాగి చాలా వరకు కూడా అండి రాబడిని తెచ్చిపెడుతుంది, రాబడిని పెంచుతుంది, అలానే మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. అందుకే రాగి నాణ్యం తీసుకుంటే చాలా మంచిదని మనకు వేద పండితులు చెబుతున్నారు. మరి ఒకవేళ రాగి నాణ్యం లేకపోతే ఏం చేయాలండి అంటే కనుక మీరు ఆ ప్లేస్లో ఐదు రూపాయల బిల్లును కూడా తీసుకోవచ్చు. ఐదు రూపాయల బిల్ల తీసుకున్నా మీకు అంతే ఫలితం వస్తుంది. కానీ రాగి నాణ్యానికి అధికంగా ఫలితం వస్తుందండి. రాగి రెండింతల సంపాదన పెంచడం, రాబడిని పెంచడం, అలానే అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టడం ఇలా చేస్తుందన్నమాట. డబ్బు కూడా లక్ష్మీదేవి రూపమే కాదు, కానీ మనకేంటంటే కనుక రాగిచ్చినంత ఫలితం ఈ ఐదు రూపాయల బిల్లు ఇవ్వదండి, కొంచెం తక్కువగా ఫలితం ఇస్తుంది. ఇలా మీరు ఇది తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక పాలతో కానీ నీళ్లతో కానీ శుభ్రం చేసుకోవాలి. అలా శుభ్రం చేసేసి మీ సంపాదన పెరగాలని, మీకు ఐశ్వర్యం కలగాలని, చక్కటి అభివృద్ధి ఉండాలని, మంచి ఫలితాలు రావాలని గట్టిగా సంకల్పం చెప్పుకుని దాన్ని ఏంటంటే కనుక శుక్రవారం ఇంట్లో తులసికోట దగ్గర పూజ చేసుకున్న తర్వాత అంటే మనం తులసమ్మను పూజించుకున్న తర్వాత ఈ యొక్క ఐదు రూపాయల బిళ్ళ కానీ రాగి నాణ్యం కానీ ఏది దొరికితే అది తీసుకొని మీరు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, అక్కడ తులసి మొక్క మొదట్లో పెట్టేయండి. అలా పెట్టేసి ఇరవై నాలుగు గంటల పాటు ఉంచండి. వెంటనే తీయటం ఇలాంటివి చేయకండి. ఇరవై నాలుగు గంటల పాటు ఉంచిన తర్వాత ఆ రాగి నాణ్యాన్ని మీరు తీసుకోండి, లేదంటే ఐదు రూపాయల బిల్ల పెడితే ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక దాన్ని మీ పర్సులో కానీ మీ జేబుల్లో కానీ లేకపోతే ఏంటంటే కనుక మీరు మీ బ్యాగ్ అంటే మెయింటైన్ చేస్తే అందులో కానీ పెట్టుకోండి. కానీ తీయకూడదు. నార్మల్గా మగవారైతే పర్సులోనే సీక్రెట్గా పెట్టుకోండి, ఎవరికి చెప్పకండి. ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్స్ ఇలా మెయింటైన్ చేస్తారు కదండి, అందులో కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా ఫలితం వస్తుందన్నమాట. అప్పుడు ఏంటంటే కనుక ఇది మనం పెట్టడం వల్ల దీన్ని మన దగ్గర అంటే ఇలా ఉంచేసుకోవటం వల్ల ఏంటంటే ఆదాయం అనేది పెరుగుతుంది, సంపాదన ఖచ్చితంగా వస్తుందండి. ఏదో ఒక రూపంలో మన దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తిథివార నక్షత్రం బాగుంది కావున శుక్రవారం పూట అయితే ఈ పనిని చెయ్యండి. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఆ భగవంతుడే మీ వెంట ఉండి డబ్బు లేని సమస్యను తీర్చి ధనాన్ని రప్పించటానికి ఉపయోగపడే పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీని ద్వారా మీకు నైంటీ నైన్ పర్సెంట్ మేలు జరుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల శుభాలు చేకూరటానికి ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరండి ఇలా మనము ముఖ్యమైన పనుల కోసం బయటకు వెళ్తూ ఉంటాం. చాలామంది కూడా అండి లక్ష్మీదేవి రూపం తులసి మొక్క కాబట్టి తులసి మొక్క దగ్గర ఏం చేస్తామండి, నమస్కారం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఎందుకంటే మంచి జరగాలని, మంచి ఫలితాలు రావాలని, అలానే కాకుండా వెళ్ళిన చోట ప్రతి చోట కూడా విజయం కలగాలని, వెళ్ళిన పని ఏంటంటే కనుక ఇబ్బందులు లేకుండా చక్కగా పడి ముందుకు వెళ్ళాలనుకుంటూ ఉంటాం. కానీ మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినా ఉద్యోగం కోసం వెళ్తూ ఉంటారు కదండి. మనం నార్మల్గా ఉద్యోగం కోసం వెళ్తాం, ఇంటర్వ్యూ కోసం వెళ్తాము, కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయ్యి వెళ్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి, ఖచ్చితంగా మార్పు ఉంటుందన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు. ఇది మనం ఇప్పుడు ఆచరించేది కానీ మన పూర్వీకులు పూర్వకాలం నుంచి కూడా చేసేవారు. కాబట్టి ఏంటంటే కనుక వారికి మంచి శుభాలు అనేవి కలిగేటివి. కావున మీరేం చేయండి అంటే కనుక దేనికోసమైనా సరే, ఏ పని కోసమైనా సరే మీరు వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే కనుక తులసి కోట దగ్గరికి వెళ్ళండి, అంటే తులసి మొక్క దగ్గరికి వెళ్ళండి. తులసి మొక్కలో ఉండే మట్టి చాలా పవిత్రతను కలిగి ఉంటుందండి, చాలా చాలా శక్తివంతమైనది అనమాట. అలా ఆ మట్టి దగ్గరికి వెళ్ళేసి ఆ మట్టిని కొంచెం అంటే ఉంగరపు వేలుతో తీసుకొని కంఠం దగ్గర ధరించి వెళ్ళండి. అంటే మట్టి కాబట్టి పెద్దగా ఎక్కువగా తీసుకోకండి, కొంచెం లైట్గా ఇలా అద్దేసుకొని మీరు కంఠం దగ్గర ధరించి ఇంటర్వ్యూకి వెల్ వెళ్తున్నట్టయితే, లేదంటే ఏదైనా జాబ్ పర్పస్గా మీరు వెళ్తున్నారు, లేదంటే కనుక ఈ పని ఉంది దీనికోసం మేము వెళ్తున్నాం అంటారు కదండి, పర్సనల్గా మనకు పనులు ఉంటాయి కదా, అలాంటి పని మీద వెళ్ళేటప్పుడు ఇప్పుడప్పుడని కాదు, ఎప్పుడైనా సరే ఇది చేసుకోవచ్చు అనమాట. ఈ రోజు చెయ్యండి, ఆ రోజు చెయ్యండి, శుక్రవారం కదా ఈ రోజు చేయండి అలా కాదు. తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదండి, దీనికి ఎప్పుడైనా చేయొచ్చు అనమాట. అందుకే ఇలా కంఠం దగ్గర ధరించండి, లేదంటే నుదుటి భాగాన కూడా ధరించవచ్చు, మట్టి కాబట్టి ఏం కనిపించదు. అలా మట్టిని ధరించి ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి, అమ్మ మేము ఇక్కడికి వెళ్తున్నాం తల్లి, ఇది మాకు అంటే మంచి జరిగేలాగా చూడు, ఖచ్చితంగా వెళ్ళిన పని అంటే కరెక్ట్గా అయ్యేలాగా చూడు, లేదంటే డబ్బు కోసం వెళ్తున్నాము, లేదంటే ఎవరైనా అప్పిస్తే దానికోసం వెళ్తున్నాం అనుకోండి, వాళ్ళు ఏ ఏ ఇబ్బంది లేకుండా చక్కగా మాకు ఆ డబ్బు ఇచ్చేలాగా చూడు తల్లి అనేసి సంకల్పం చెప్పుకొని మనం ఏంటంటే కనుక వెళ్ళామనుకోండి, తప్పకుండా మార్పుని మనం చూస్తామండి. చూడమని కాదు, చూస్తాం. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారండి, ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి మర్చిపోకుండా ఇలా చేసేసుకోండి. మీరేంటంటే కనుక షాక్ అయిపోతారండి. ఇలా చాలామంది చేస్తారండి, మనకు తెలియదు, మనం చేసుకోము అంతేకాని చాలామంది కూడా దీన్ని ఆచరిస్తారు, చాలామంది కూడా దీన్ని పాటించడం అనేది జరుగుతుందన్నమాట. అందుకే మీరు కూడా చేసుకోవటం వల్ల మీరు వెళ్ళే పని అండి. కొంతమందికి ఇంటర్వ్యూకి వెళ్తే అక్కడ అసలు ఉద్యోగాలు రావు, ఇంటర్వ్యూ ఫెయిల్ అయిపోతూ ఉంటుంది, ఇలా చాలా తిరుగుతూ ఉంటారు. ఉద్యోగం కోసం ఏంటంటే కనుక ఎక్కువగా బాధపడిపోతారు. లేదంటే ఫైనాన్షియల్గా ఆర్థికంగా ఎలా ఏదున్నా కానీ మనకు పర్సనల్గా పనులున్నా అవి ఏంటంటే కనుక పెండింగ్లో పడిపోవటం, ఆగిపోవటం ఇలాంటివి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా బయటపడవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొకటి తీసి ఇంకొక పరిహారం చేయండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ పరిహారం అండి చాలామంది చేస్తారండి. చాలామంది కూడా చేసేసి కష్టాల నుంచి విముక్తి కలిగించుకుంటారు. కష్టాలంటే కనుక అనుకోకుండా మనకు కష్టాలు వచ్చి పడుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఇది పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. అంటే సడన్గా అనుకోకుండా ఏదో మనకు అప్పుడున్నట్టుగా కష్టాలు కొన్ని వచ్చి పడుతూ ఉంటాయి. అలా కష్టాలు రాకుండా చేసుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇది కూడా తులసి మొక్క దగ్గర చేయాలన్నమాట. అలా తులసి మొక్క దగ్గర చేసుకోవటం వల్లనే ఎక్కువగా రిజల్ట్ అనేది మీరు పొందగలుగుతారు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక చిన్న పసుపు ఉండ ఉంటుంది కదా, అంటే ఒక చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పసుపు ముద్దని చేసుకోండి. పసుపు ముద్దని చే అంటే పసుపు ఒక స్పూన్ తీసుకొని అందులో కొద్దిగా నీళ్లు పోసి దాన్ని ముద్దలాగా చేసేసి ఆ పసుపు ముద్ద అంటే పసుపు ఎంత మంగళకరమైనది మనందరికీ తెలిసిందే కదా. శుక్రవారం ఇలాంటి పనులు తులసి మొక్క దగ్గర చేసుకుంటే చాలా మంచిది. మనకుండే అంటే కష్టాలు పోతాయి. అనుకోకుండా వచ్చే కష్టాల నుంచి విముక్తి కలిగించుకోవాలంటే అనుకోకుండా ఇలా సమస్యలు వచ్చి పడుతుంటాయి. అస్సలు అన్ఎక్స్పెక్ట్ అండి, మనం ఎక్స్పెక్ట్ కూడా చేయమండి ఇలాంటివి వస్తాయి, ఇలాంటివి జరుగుతాయి, ఇలాంటివి అవుతూ ఉంటాయని మనం అనుకోం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు శుక్రవారం మంచి రోజు కదండి, ఈ రోజు చేసుకుంటే ఇంకా మంచిది అనమాట. ఇంకా అలాంటివి తొందరగా మన దగ్గరికి రావు. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. తొందర తొందరగా ఏంటంటే కనుక సమస్యలు వచ్చి పడడం కానీ, అన్ఎక్స్పెక్ట్గా ఇలా సమస్యలు వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టడం కానీ, కష్టాలు రావటం కానీ ఇలాంటివి జరగకుండా ఉండటానికైతే ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. అందుకే ఇలా పసుపు తీసుకుని అందులో నీళ్లు పోసి ముద్దలాగా చేసేసి ఆ పసుపు ముద్ద చిన్న ఉండని చేసుకోండి, మరియు పెద్దగా ఏం అవసరం లేదు. ఒక చిన్న నిమ్మకాయ ఉంటుంది కదండి, చాలా చిన్న నిమ్మకాయ అంత సైజు అంటే పసుపు ఉండ చేసేసుకుని ఆ పసుపు ఉండకు మీ యొక్క కష్టం కానీ మీ సమస్య కానీ వచ్చి పడుతున్నాయి కదా అవి చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర పెట్టండి. అంటే పెట్టేసుకోండి, ఇంకా పాతి పెట్టండి, కొంచెం మట్టిని తీసి అందులో పెట్టేసి మట్టిని కుడిపేయండి. కానీ మీ కష్టం మీ బాధ చెప్పేసుకొని ఒక సైడ్కు పెట్టండి, తులసి మొక్క మధ్యలో పెట్టకండి, ఒక సైడ్కు. ఇలా ఇప్పుడు తులసి మొక్కలో మట్టి ఉంటుంది కదా, మనం కుండీలో పెట్టుకున్న నేలలో పెట్టుకున్న ఒక సైడ్కు కొంచెం మట్టిని తీసేసి మట్టిని కుడిపేయండి అంతే. అంతకు మించి మీరు పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదు. అలా పెట్టేస్తే సరిపోతుందండి. అనుకోకుండా వచ్చే సమస్యల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. అలానే కొన్ని కష్టాలు వచ్చి పడుతుంటాయి కదా, ఆ కష్టాల నుంచి కూడా మీరు బయటపడటానికి ఏంటంటే కనుక అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం అనేది తప్పక శుక్రవారం రోజున చేసుకోండి. ఎప్పుడైనా చేయొచ్చు. మన ఇంట్లో పసుపు అయినా సరే ఒక చిన్న టీ స్పూన్ పసుపు తీసుకుని అందులో నీళ్లు పోసి ముద్దలాగా చేసేసి మన సమస్య చెప్పి ఇంకా మట్టిలో పాతి పెట్టడమే. ఇంకా పసుపు కాబట్టి మంచిదే కాబట్టి ఏం పెద్దగా దానివల్ల మనకి ఇబ్బంది అయితే ఉండదు. పెట్టేసిన తర్వాత ఏం తీయకండి, అలాగే ఉంచేయండి, సరిపోతుందన్నమాట. మీరే ఫలితం అనేది చూస్తారు. అలానే కాకుండా సమస్యలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గుతాయి, ఒకటేసారి అంటే రావు. రాక ఏంటంటే కనుక మీకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. అలానే ఇలా కొంతమందికి చాలా వరకు కూడా ఉంటూ ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే కనుక అనుకోకుండా వచ్చే సమస్యల నుంచి విముక్తి కలిగించుకోవడానికి ఈ పరిహారం పర్ఫెక్ట్గా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి ప్రయత్నించండి.